యెహోషాపాతు యొక్క ప్రార్థన, దేవుడు అమ్మోనీయులతో, మోయాబీలతో, శేయీరు మన్యవాసులతో దేవుడే యుద్ధము జరిగించినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన మీదకి వస్తున్న ప్రతి విధమైన వ్యతిరేకతను బట్టి మనం ఏం ఆలోచన చేస్తున్నామంటే, మనమే యుద్ధం చేయాలని ఆలోచన చేస్తాం. మనమే ఇతరులతో, శరీరాలతో కానీ ఇతరులతో కానీ పోరాడాలని చూస్తాం. కానీ యెహోషాపాతు తన జనులను, పెద్దలనేమి పిల్లలనేమి అందరిని కూడా యెహోవా సన్నిధిని ప్రార్థన చేయించిన తర్వాత ఆయన యుద్ధానికి వెళ్ళినప్పుడు, దేవుడు సెలవిచ్చిన రీతిగా ఆయన యుద్ధానికి వెళ్ళిన తర్వాత యెహోవా మాటగాళ్ళను పెట్టి ఆ వచ్చిన మోయాబీలను, అమ్మోనీలను, శేయీరు మన్యవాసుల మీద దేవుడే యుద్ధమును చేసి యెహోషాపాతును గెలిపించినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ఈరోజు ప్రార్థన అనే ఆయుధమును ధరించకుండా నీవు సాతాన్ని గెలవాలని ఆలోచన చేస్తున్నావు. ప్రార్థన అనే ఆయుధమును నువ్వు చేత పట్టుకొని నీవు సాతాన్ని గెలవగలిగితే గనక తప్పనిసరిగా సాతాను నువ్వు గెలవడం కాదు, కానీ దేవుడే నీ పక్షమందు నిలబడి ఆయనే సాతానుపై యుద్ధమును చేసి నిన్ను గెలిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక నీ సొంత ఆలోచనలు, సొంత విధానాలు, సొంత పద్ధతులని పక్కన పెట్టేసి దేవుని సన్నిధిని మోకరించి నీకున్న ప్రతి సమస్యను బట్టి ప్రార్థన చేయడానికి ఇష్టపడు. యెహోషాపాతు పక్షముగా యుద్ధం చేసి గెలిపించిన దేవుడే నిన్ను కూడా తప్పనిసరిగా గెలిపిస్తాడు. ఆమేన్.